ఏమన్నది?
అరే హౌలే వంశీగా చూపిస్తా. వాడు బీ ఆడు బీపీ మీద ఉన్నాడు.
అందుట్లో
నయనతార ముక్కు మీద ఇట్లా పళ్ళ పళ్ళ దింగుతాడు, అయిపోతాడు.
అన్నాను కొట్టాడు.
ఇదొక పాస్ మొకంది అంటున్నాడు.
దాన్ని అంటాడు లేవే.
ఇట్లా స్టెప్ అయ్యింది కూడా కళ్ళ ముందు
అంతే. దాని తర్వాత నువ్వు నయనతార అండబెట్టి పోతావా?
ఓ
ఇప్పుడైతే ఇంత చిరాకు పడ్డాడు. అక్క లే లే అక్క తాను చేసుకోవాలన్నావు.
hey guys, welcome back to our channel GULLY PORIS. Okay,
So guys matter ఏంటంటే
ఏం లేదు ఈడ దొల్ల.
ఈడ కూడా ఏం డొల్లా లోపల.
వీళ్ళిద్దరికి డొల్లనే.
నాకు చాలా ఉంది.
సో అయితే అవసరం ఇద్దరు అన్నది నువ్వు గ్యాప్ లో మన ఇద్దరి మీద వేసింది, నీకు తెలుస్తలే.
ముద్దిచ్చిందియా?
అప్పుడు నువ్వు కూడా వంశీడికి నువ్వు అన్నావుగా. సో గైస్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు నయనతార కమిటెడ్. సో స్టోరీ పెట్టబోతుంది ఏమని, ఆ జయక్క కూడా ఆల్రెడీ మాట్లాడుకుంది కాబట్టి వంశీ మన ఇద్దరం కూడా మీ ఇంట్లో
ఇంత అమ్మో మస్తు జలుస్తుందో.
ఏం మాట ఏంటి ఏదో అన్నదే.
ఆడినా కెమెరాకి చెప్పావు కొంచెం గట్టిగా.
వంశీ వచ్చినాక చెప్తా.
సో గైస్ మ్యాటర్ ఏంటంటే వంశీ గారికి ఇప్పుడు చాలా జర్నీ చేసి వచ్చిండు, చాలా ఇరిటేషన్లు ఉన్నాడు అనమాట. వాడు ఇప్పుడు గేమ్ ఆడిండు, ఇట్లా స్వెట్తో ఉంటే పైకి వెళ్ళి వాష్రూమ్ వేస్తాను కూడా, అరే ఎందుకు పోతావురా నా వీడియో నా నేను నేనన్నా నేను వాడిని క్వశ్చన్ చేస్తాను, ఎందుకు పోతున్నావురా నీకు వీడియో అట్లనే వేస్తానా, నాకు వీడియో ఉంది రారా అంటే వాడు హట్ అయి ఫీల్ అయ్యి అక్క అక్క కిందికి వస్తా ఐదు నిమిషాలు అలా అన్నాడు.
ఇరిటేషన్ చెప్పిన ఎవరు? నువ్వు. అంత భయమా?
భయం ఎవడికి, వాడిని తిట్టే రైట్స్ నాకు ఉన్నాయి, వాడు నా తమ్ముడు.
అది కాదు, ఇందాక ఒక మాట అన్నది అట్లా ఉంటే మళ్ళీ అనకు వంశీని.
ఏమన్నది?
అరే హౌలే వంశీగా చూపిస్తా.
చూపియకేమని తమ్ముడవుతాడు.
గ్యాప్లో ఏంది మన తమ్ముడే,
వంశీని అంటున్నావేంది? అంటే గింటే నేననాలే అల్వాగా.
అరే నా తమ్ముడే ఎర్రిప్పువా. ఓకే సో గైస్ వాడు వచ్చాక ఇప్పుడు నయనతార ఏం చేస్తా మీరు చూడండి. ఇప్పుడు చెప్తే నయనతారకి
అట్లా భయం
నయనతారకి కొంచెం కూడా థింక్ అది లేదు. ఇప్పుడు ఇందాక నన్ను
ఏది
ఏం లేదు, చెప్పు క్లారిటీ.
సో గైస్ ఇప్పుడు వాడు వాడు బీపీ మీద ఉన్నాడు, వాడు బీ ఆడు బీపీ మీద ఉన్నాడు.
చెప్పానుగా పాత వీడియోలో ఏం మాట్లాడినా భూత వెతుక్కోవాలి అందులో.
నయనతార ముక్కు మీద ఇట్లా పళ్ళ పళ్ళ దింగుతాడు, అయిపోతాడు.
అన్నాను కొట్టాడు.
ఇంత పొట్టిగా కనిపిస్తారు మీరిద్దరు?
So guys continue the video.
చెప్పు నీడు బాబా అంటే వీడియో
ఆడు వచ్చేంత వెయిట్ చేద్దాం, దాకా ఆడదాం అప్పటిదాకా కొంచెం.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు
వాడు బతుకులోకి వచ్చినాక వాడిని బతుకు మొదలు గుడికే పెట్టినాను.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
నారసింహ తల్లి ఉయ్యాలో
అది లేదురా బతుకమ్మలా.
వచ్చింది వచ్చింది.
ఇట్లారా
ఆ, బా.
ఆయన ఇన్ని రోజులు అవుతుంది.
అట్లా కదా రొమాంటిక్.
ఉంది, స్వెట్ ఉంది.
వంశీ
వంశీ పిలుస్తుంది పిలుస్తుందిరా.
నీకు ఒక విషయం తెలుసా? ఏం లేదు, తర్వాత చెప్తా.
ఏ నేను చూ
మొన్న సీరియస్
ఎందురా సిగ్గుంది పడుతున్నావు బ్రో? రెండు పళ్ళు బయటకు వస్తా.
మా పిల్ల నాకు సిగ్గు వస్తుంది.
ఏయ్ వాడు ఇక్కడ వద్దు రూమ్ లో అయితే ఓకే అన్నాడు.
ఏదో చేసావు.
ఏ
ఏ అట్లా అన్నాడు మా తమ్ముడు చాలా డీసెంట్.
ఏ
నయనతారనే వాడిని ఏమన్నా చేయగలదు కానీ వాడు ఏం చేయలేడు.
స్వెట్ ఉంది అంత, స్వెట్ ఉంది.
వాడు డీసెంటే కానీ నీ తమ్ముడు అన్నావు చూడు, అక్కడ నాకు డౌట్ కొడుతుంది.
ఇప్పుడా అరే చెప్, అరే మరి బిడ్డ ఎక్కువ చేస్తారు, చెప్తావా చెప్పవా?
కరెక్టే.
ఏం చెప్పాలి?
ఏ గింతున్నా ఏంది బెదిరిస్తావు?
నా తమ్ముడా దాని లవరా దాని ఫ్రెండా?
నా లవర్
మూడు కళ్ళు ముక్కుల పొక్కులు అన్నావు అనుకో మర్యాద ఉండవు.
పా
ఒకటే చెప్పు, నా లవర్ అని చెప్పు, ఏమైతే చూసుకుందాం.
అరే నాటకాలు తిన్నా అనుకో ముక్కు పగిలిపోతుంది. ముక్కు
ఏం బెదిరించి చెప్పించుకుంటున్నావా?
ఏ ఫ్రెండా తమ్ముడా లవరా?
వీడియో నేను మాట్లాడాలా నువ్వు మాట్లాడాలమ్మా?
పాస్
ఫ్రెండా లవరా సిస్టరా?
పాస్.
ఆ దొడికొస్తుందంట
ఇదొక పాస్ మొకంది అంటున్నాడు.
దాన్ని అంటాడు లేవే. ఇది పాస్ పైన మొహంది, అది పాస్ మొహంది.
ఫీల్ కాదులే.
అది పెద్ద పాస్ పాస్.
అసలు ఏందిరా, ఎందుకు పిలిచిర్రా?
ఇదొక ఇదొక పాస్ వీడియో.
పాస్పు పాస్పు
ఏ చిరా,
అరే నువ్వు నా కోసం ఫైట్ చేస్తలే వంశీ, నా కోపం వస్తుంది ఇప్పుడు నేను
నాకే కోపం వస్తుంది నాకు. అసలు ఏంది ఇది, చెమటుంది అంత.
ఉండండి.
బాడీ
ఏహే మొత్తం అంత జంప్స్ ఉంటాయి.
సరే కానీ
ఏమని చెప్పు
జెమ్స్ అంట ఇయ్యొచ్చు కదా తింటాం.
మెయిన్ మ్యాటర్. అరే ఇందాక నువ్వు గేమ్ ఆడినావు
తినే నాకు నాకు
పింక్ కలర్ది నాకు
ఇందాక, అరే నువ్వు ఇందాక గేమ్ అన్నావు కదా క్యూట్ కనిపిస్తుంటే ఫ్లయింగ్ కిస్ అవ్వదు. మళ్ళీ మళ్ళీ అయిపోయి ఫ్లయింగ్ రొమాంటిక్ లుక్ కూడా ఇయ్యాలంటే రా ఫీల్ అవుతుంది.
ఇచ్చా ఆల్రెడీ.
ఇయ్యరా ఇటు.
రొమాంటిక్ అంటే ఎట్లా?
ఓ my God, నాకే అడుగుతున్నారు చూడండి వీళ్ళు.
ఇగో నిన్న మొన్న ఒకటి ఏమైంది,
ఇందాక తెలుసా వంశీ, అయితే వీళ్ళ బాయ్ ఫ్రెండ్ ఎయిర్పోర్ట్కి వచ్చినాడంట. ఎయిర్పోర్ట్కి వస్తే ఏమైతే ఏం చేసింది తెలుసా? కూర్చుని ఆమె చెప్పులు వచ్చి అయ్యో ఉరికిందిరా.
నువ్వు అక్కడ నుంచి ఉరికిరా చెప్పలేదనా?
నువ్వు కూడా
నేను ఎలా ఊరికొచ్చాను అలా ఉరికిరా.
ఆరా
నువ్వు సర్ప్రైజ్ నాకు ఇయ్యు, నేను ఇటు మళ్తా, ఓకేనా?
ఈయన ఇప్పుడు ఆయన, ఈయన ఇప్పుడు ఆయన
హాయ్ ఇట్లా హాయ్ అను.
ఫ్రీగా హగ్గు చేసుకుందిరా పిచ్చోడా.
చేసుకో మా పిల్లలే కదా,
వా ఆడికి కంఫర్టేరా హగ్గులు ముద్దులు ఆడికి కంఫర్టే, కానీ ఆడు బయట పడ్డు.
అట్లా చేసింది. ఆయన ఏమని మాట్లాడుతుంది తెలుసా? అయితే ఆమె కోసం అమెరికాలో అన్నీ వదిలేసుకొని వచ్చేసిన, ఇంటర్న్షిప్ ఏదో ఏదో చెప్పండి అని అది వదిలేసిన అని అంటుంది.
తెలుసులే.
ఇప్పుడు నువ్వు కూడా నయనతార కోసం నయనతారని వదిలే, నువ్వు కూడా నయనతార కోసం ఏదైనా ఒకటి వదిలేదు కాబట్టి దాన్ని వదిలే, దాన్ని వదిలే.
నేను చాలా వదిలేసిన.
నైన్ రా.
వీళ్ళు
పిచ్చి
సరే ఇప్పుడు మ్యాన్ మ్యాటర్ చెప్పు. నాకు ఇంతసేపు లాక్ చేయడం నాకు నచ్చలేదు, మీ ఇద్దరిని
ట్యాబ్లెట్లు వేయలే.
చిరు ఉండు చెప్తా.
చూడలేకపోతున్నాం. ఓకే ఓకే సరే సరే చెప్పురా.
అయితే ఆయన అంట ఇంకా బెంగళూరులో జాబ్ వదిలేసుకొని వచ్చిందంట. అంటే ఈమెది ఈమె యాక్సిడెంట్ అయినా అది కళ్ళ ముందర ఇట్లా కాలు ఇట్లా స్లిప్ అయ్యింది కూడా కళ్ళ ముందర కనిపిస్తుంది.
అంట అంట అంట
బంగారం అతిగా నాచకు ఎవ్వరు ఈ పూట.
అన్ని కాళ్ళ కళ్ళ ముందర స్లిప్ అయ్యి తిరిగి రివర్స్ వచ్చిందంట వంశీ.
నేను కూడా అన్నీ వదిలేసుకొని సినిమాలు అన్నీ వదిలేసుకొని వచ్చినాక
అది కాదు, వాళ్ళ పెళ్ళి కూడా ఫిక్స్ అయింది.
నాకు యాక్సిడెంట్ అయితే కదా ఆయన వచ్చింది, నీకు కూడా అయితే వీడు వస్తాడులే.
మనం కూడా పెళ్లి చేసుకుందాం.
అయితే ఇప్పుడు
అయితే నా ఇంటర్
వద్దులే అట్లాంటివి కావద్దు.
నేను ఏడి నేను వచ్చుడే ఎందుకే, నేను ఈయనే ఉన్నా కదా.
వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ చూసేసుకోర్రు రా.
వాళ్ళ ఇంట్లో
మనం కూడా ఇంట్లో చూసుకున్నాం ఆల్రెడీ.
మనకు కూడా అవును. యాక్చువల్ ఏం చూసుకున్నావు? మీ ఇంట్లో మా ఇంటికి వచ్చిరా, మా ఇంట్లో మా ఇంటికి వచ్చిర్రా.
వాళ్ళ ఇంట్లో
ఓహో ఇదే.
పెళ్లి చూపులు అని ఒక ప్రక్రియ ఉంటది కదా, అది
సో ఇప్పుడు ఏం చేద్దామనంటే నీ ఇన్స్టాగ్రామ్ స్టోరీ నీ ఇన్స్టాగ్రామ్ స్టోరీ నా ఇన్స్టాగ్రామ్ ఫోటో పెట్టి we are already committed.
ఓహో ఇప్పుడు నేను ఇంటికి పోవాలా? పోదాం.
So పెళ్ళి
get ready in my marriage my marriage ఏమంటారు దాని పెళ్లి చూపుల వీడియో అని పెట్టు.
Marriage looks,
Okay, get ready for our marriage video అని పెట్టాలా?
Marriage looks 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 marriage పెట్ట మ్యారేజ్ వీడియో కాదు లుక్స్.
మ్యారేజ్ Video కాదు, లుక్స్, కళ్ళు కళ్ళు ప్లస్
Nice English. ఆల్రెడీ లుక్స్ చాలా చేసేసిన.
అరే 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 మీరు పెళ్లి వీడియో ఇచ్చిన లేకుండా నయనతార ఫస్ట్ నైట్ వీడియో ఇస్తున్నారు.
నన్ను అడగకుండా ఎందుకు ఇవన్నీ పర్మిషన్లు?
వద్దు గైస్.
నువ్వు
అంటే అడిగితే ఓకేనా?
అడిగితే నేను చెప్తా కదా not okay అని. After marriage please.
నేను అవన్నీ
ఆఫ్టర్ మ్యారేజ్ వీడియో ఇస్తావారా?
అరే అదే ఆఫ్టర్ మ్యారేజ్ కే ఇస్తున్నారా?
ఓకే అంటే ఇంకా ఫిక్స్ అవ్వలేదు కదా.
ఓకే.
ఫస్ట్ నైట్ వీడియో తీసుకుంటారంట వాళ్ళు.
ఏందో వాళ్ళు కామెడీ చేస్తారు.
అయితే కాదు,
ఫస్ట్ నైట్ అంటే ఏముంటుంది, ఆ పూలు పండ్లు ఇచ్చే వరకు ఉంటారు, మిగతా తర్వాత దొబ్బేస్తాం ఎట్లా.
అంతే దాని తర్వాత నువ్వు నయనతార అన్న పెట్టి పోతావా?
తర్వాత వాళ్ళు పంపించేసాక ఎట్టేనా ఎందుకు టైం వేస్ట్?
అయితే ఇప్పుడు ఏం
నయనతార
నేను మంచం కింద ఉండి ఇట్లా తీస్తా వీడియో.
నేనైతే అరే తమ్ముడు కాబట్టి తమ్ముడిని అసలు చూడ
నీ ఇష్టం, అస్సలు తట్టుకోలేరు.
ఎందుకు ఏ సీసీ కెమెరాలు సెట్ చేయి ఆడాడ?
కాదు. ఇక్కడ వరుసలంతా చేంజ్ తెలుసా. వీడు నన్ను అక్క అంటాడు, ఇది నన్ను అక్క అంటది, మా ఆయన్ని బావ అంటది.
నువ్వు ఏంది అసలు నాకు అర్థం కావట్లేదు. మా ఆయన్ని బావ అంటుందంట.
అలా ఆయన ఏడున్నాడు?
అంటే ఒకవేళ వస్తే అది మర్చిపోయావా
యుఎస్ మర్చిపోయింది, యుఎస్
నువ్వు చెప్పేసావురా దొంగి,
గ్యాప్లో.
అట్లా?
బయటపడిపోయావురా.
ఏ ఇంతక వీడియోలు అన్నది కదా నా మొగుడు నీకు ఏమైతుందంటే బావ అని.
ఇప్పుడు నా మొగుడిని కూడా బావ అన్నదిగా.
మీరు మాట్లాడు, నేను
మరి బావలు అవుతారు కదా.
సరే
మరి నేను అన్నా అంటే ఎందుకు
టాపికే వద్దు మీకైతే,
అరే ఇక్కడ
మరే?
వద్దు వద్దు అమ్మా.
అరే ఇన్ని రోజులు అన్నదా బావగారు?
దొడ్డికి వచ్చిన దాంట్లో కూర్చో, పట్టుకో. అరే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారట.
అయితే కాదు, ఇప్పుడు మా మ్యారేజ్ మనం టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ అంటే సెటిల్ అయ్యి ఏం నడుము వంగిపోయింది.
ఏంట్రా ఇది జుట్టు?
పాపం ఇందు చేతులు నొప్పి వస్తున్నాయి. ఏమైందో నీకు బోర్ తింటలేదా?
అయితే
చెప్పేమో అను ఆను.
మీకు బోర్ కొట్టినా సబ్స్క్రైబర్స్కి అది హ్యాపీగా ఉంటుంది, మాకు ఆ హ్యాపీనెస్ చాలు.
పిచ్చిదేంగుతుంది. అయితే కా
నీకేంది దగ్గర ఉండి ముచ్చట చెప్తా రెండు గంటలే వింటావు తమ్ముడు.
చెప్పు.
ఇప్పుడైతే ఇంత చిరాకు పడ్డాడు. అక్క లే లే అక్క తాళం చేసుకోవాలన్నావు.
ఆన్ చేయలేదు వచ్చి పట్టే మొత్తం చెమట ఉంటుంది పట్టు
ఇప్పుడైతే ఇదిగో ఇగో ఇప్పుడు రొమాంటిక్ గా ఎన్ని గంటలైనా ఉంటా. అయినా ఇప్పుడైతే ఎంత రొమా ఇగో ఎన్ని గంటలైనా ఉంటా మా పిల్లగాడు.
చెప్పు నా టాపిక్ నువ్వు చెప్పు.
వస్తే వద్దులే చెప్పు.
అయితే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మాట్లాడుకోరు, ఇక జయక్క కేజీ ముదిరింది కాబట్టి ఈ ఇయర్లో పెళ్లి
షాపులో.
గాయస్
వద్దు వద్దు అరే దారా దా వద్దు
అంటే జయ జయ వయసులో ఎంత నాకన్నా పెద్దదైనా కూడా మా
అయితే ఇప్పుడు
సరే సరే వద్దు.
అందరికన్నా పెద్దది కాబట్టి.
ఏంటి అని అంటే, ఇప్పుడు నాకు అంత ఏజ్ రాలే, నీకు అంత ఏజ్ రాలే. సో ఈ ఇయర్లో మనం ఎంగేజ్మెంట్ అవన్నీ చేసేసుకుని నెక్స్ట్ ఇయర్లో పెళ్లి చేసేసుకుందాం. సెటిల్ అయిపోయినాక నేను అనుకున్నాం, కానీ
నాకెందుకో నేను కొద్ది రోజుల తర్వాత మంచిగా వదిలేస్తారు అనిపిస్తుంది. బట్ నా ఇన్నర్ ఫీలింగ్
వదిలేసి వేరేటోళ్ళని చూసుకుంటా,
రివర్స్ అయితే రివర్స్ అయితే అది
ఐదు వదిలేస్తానా, ఐదు మూడు ఓడిచిపోతావు,
వారు వానికి వేరే వాళ్ళని సెట్ చేసి పోతా.
మందు తాగుతావు, సిగరెట్లు తాగుతావు, అప్పుడు భలే ఉంటుంది లైఫ్.
నాకేమొద్దు, వద్దు.
వదిలేస్తారు
ఎందుకు వదిలేస్తావే తింగడదని వదిలేయరని చెప్పు. వదిలేస్తే వేరే వాళ్ళని సెట్ చేస్తాడు.
వదిలేయను నేను,
ఏంది
ఛీ, అది నిన్ను వదలంగానే వదిలేస్తే వదిలేని నాకు కొరియన్ అబ్బాయి ఉన్నాడని ఇందాకనే చెప్పింది అక్క.
ఎవడు వాడా వి
అది క్లిప్ కట్ చేస్తా, వీడియో వీడియో కట్ చేసి నీకు చూపిస్తా.
నేను అనలేను. ఆ ఏమన్నా తెలుసా,
ఇగో ఆయన అన్నాడు యూకేలో నీకు ఒక అబ్బాయిని సెట్ చేసిన అంటే,
లేదు వీడియో చూడు, లేదు నాకు వంశీ ఉన్నాడు అని చెప్పేసి చెప్పిన.
ఇగో కెమెరా ఆఫ్ చేసినాం అంటే నాకు యూకే అయితే ఓకే, కొరియన్ అయితే ఇంకా ఓకే
లాస్ట్లో అయిపోయాడు.
యూకే ఓకే అయితే లే కొర్రే.
అన్నది. అలా చూసావా?
మీరు నా టాపికే మాట్లాడకుండా పట్టరు మీరు.
మరి అంత దూరం ఉండకు అరే అది మాట్లాడు సరే దగ్గర రారా
అయితే ఇప్పుడు తొందరలోనే మా ఇంట్లో మీ మీ డాడీ మీ మమ్మీని వచ్చి మాట్లాడమని చెప్పు.
రాయిందు
మా ఇంట్లో కూడా మీ ఇంటి కాడికి వస్తారు. తర్వాత బొట్టు పెట్టుకుందాం. తర్వాత ఆగస్ట్లో అట్లా ఎంగేజ్మెంట్ చేసి, జూలై నా బర్త్డే మంచి ముహూర్తమే కాబట్టి నా బర్త్డే రోజు.
అంటే వాడు ఎట్లనైనా మొట్ట గుడిచిపోండి, నీ బర్త్డే రోజు మాత్రం నీకు మంచి రోజు. వీడు ఏమన్నా సంకట అయిపోని నా బతుకు.
అవన్నీ ప్రాసెస్లు ఉంటాయి కదా, జాతకాలు చూపించుకోవడాలు ఇవన్నీ ఉంటాయి కదా.
అవును మనం పెళ్ళి వద్దు, పెళ్ళి అంతా ఇప్పుడు
అలా చూపించినాం నాయన తారీఖు ఇద్దరు నీకు ఒక్కళ్ళని వచ్చింది పిల్లలు. అవునే వీడు వేరే ఒకరిని అంటాడు, నాయన తర్వాత ఇద్దరిని అంటాడు. అది
వేరే వాళ్ళు ఎవరు
నీకు అద్దా వద్దురా వద్దురా అరే ఇది చూడు వేరే ఎవరంట.
అరే ఏదో తేడాగుందిరా,
నన్ను నిన్ను తప్పు చేయలే, వీడు తప్పు చేసిన నీకు ఆ విషయం ఇంకా తెలుస్తలే చూసిన నువ్వు రిప్పువు.
నిన్న ఆయన తప్పు చేసినా అనుకున్నా నాకు.
సపోర్ట్ ఏ
నాయి నీకు ఇద్దరు పిల్లలు వీడితో.
మేమిద్దరం కలిసి ముగ్గురిని కంటాం సరేనా?
అది ఇప్పుడు సాటిస్ఫైడ్.
ఇంకా ఆమెకి మరి ఆమెకి రా మరి ఆమెకి
ఆమెకేం లేదు,
ఆమె ఎవరు?
ఆమె మొన్న చెప్పిన
ఆమెకేం లేదు, ఓకేనా? ఓకే నాతోనే అన్ని
నేను ఎవరి పేరు చెప్పలేదు, ఎవరు నాకు తెలియదు.
నాకు క్లియర్గా ఉంది. ఆమె పిల్లలు పెడదామనేది ఎందుకంటే చింతకాయ కదా.
చింతగా అంటే దొడ్డికి వస్తుందా నాయని చెప్పు వాడేందో.
ఎందుకు ఇట్లా కూస్తున్నారు?
మరి చెప్పే, నువ్వు చెప్పేది చెప్తలేవు క్లారిటీగా.
వాళ్ళు మధ్యలో వస్తారు. ఓకే ఓకే అయితే మనము ఈ ఇయర్లో మొత్తం ఎంగేజ్మెంట్ చేసేసుకొని నెక్స్ట్ ఇయర్ వరకు పెళ్లి చేసుకుందామా, లేకుంటే ఈ ఇయర్లోనే పెళ్లి మొత్తం ముహూర్తాలు అన్న టూ మంత్స్కే పిల్లల్ని కన్నామా?
ఆ సార్ రామ ఫస్ట్ నైట్ వేసుకున్నాం అయిపోయింది.
టూ మంత్స్ గిట్ట పిల్లలు అంటది.
ఇంకా జయక్క చచ్చిపోయినా నాయమిగా దీనికి అయిపోయింది.
I mean ఇప్పుడు ఆగస్ట్ జూలైలో మన ఎంగేజ్మెంట్ అయిపోతుంది, సెప్టెంబర్లో మన పెళ్ళి అవుతుంది. ఇంకా సెప్టెంబర్ మొత్తం దబిడి దిబిడే కాబట్టి
సంవత్సరం పడుతుంది.
దబిడిది ఏంటి బ్రో అంత అక్కల ముందు నా ముందు.
అటు పోడాక మరి డిస్టర్బెన్స్.
నన్ను నన్ను
ఏయ్
సెప్టెంబర్లో
ఆమె నన్ను కదా,
నువ్వు ఉండరా జయ, నీ నీకు అలవాటే కదా ఉండు.
అరే
అదే నీకు అలవాటు.
రోజు రోజు రూమ్లో అయినేదే కదా కూర్చో.
సెప్టెంబర్లో అయిపోతుంది కాబట్టి అక్టోబర్ నవంబర్ టూ మంత్స్ కష్టపడినాం అనుకో,
నేను విన్నాను, నేను విన్నాను, ఏ విన్నాను
ఈయనకు చోలు మూసుకో.
డిసెంబర్లో I'm pregnant.
అంటే ముందు నువ్వు
ఎట్టైనా తొమ్మిది నెలలు పడుతుంది కానీ
అవును, నెక్స్ట్ ఇయర్ వరకే మన మన మ్యారేజ్ యానివర్సరీ.
పిల్లలతో వీడియోలు కొడదామా?
ఫాస్ట్
కంగ్రాచులేషన్స్, ఆమె ప్రెగ్నెంట్ అంట. కంగ్రాచులేషన్స్,
కంగ్రాట్ తమ్ముడు.
నేనేం చేయలేదు ఇంకా.
తండ్రి కాబోతున్నావు.
నేను అత్తని నేను నేను అత్తని కాబోతున్నా.
కంగ్రాట్స్ రా.
సో ఇప్పుడు స్టోరీ పెట్టమను, స్టోరీ పెట్టమను,
పెద్దమ్మ. సో మనం ఇప్పుడు ఇన్స్టా స్టోరీ పెడదాం, ఏం మ్యారేజ్ ప్రపోజల్ ఓకే అయింది
పెట్టు.
పెట్టు ఫోన్ ఆడ
ఇంట్లో.
పెళ్లి చూపుల
తెప్పించుకొని పెట్టు.
వంశీ పోనీయండి.
నీ ఫోన్లో పెట్టవా ఫస్ట్?
చల్లబడ్డది.
ఇప్పుడు ఇదంతా ఎందుకు నీకు జలస్ అయిందా? మమ్మల్ని చూసి కళ్ళు కుట్టుకున్నాయా?
అవునా ఏంటి
చాలా అసలు నాకు ఆడ ఎట్లా ఎట్లా
అంత అర్జెంటుగా ఏందో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఇది చెప్పడానికి ఇప్పుడు నన్ను పిలిచి ఇక్కడ చెమటలతో నన్ను పిలిచినాను.
స్టోరీ పెట్టు,
స్టోరీ పెట్టు.
పెట్టుకో ఫోన్ తీసుకొని, నేనేమో వద్దంటలేదు.
నేను అన్న వాడు పాయింట్ జారిపోతాను, రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తలేడని.
స్పెషల్గా పెట్టాలి, స్పెషల్గా పెట్టాలి.
నువ్వు ఏదన్నా నువ్వు చెప్పు, నువ్వు ఎట్లా పెడితే అట్లా పెడతా, నేను కూడా నువ్వు ఎట్లా చెప్తే అట్లా పెడతా.
సరే
నా దాంట్లో ఎవడు ఫీల్ అయ్యేటోడు లేడు.
నాకేం కులే, వీడు ఒక ఇంటోడు అవుతున్నాడు, నాకు చాలా హ్యాపీగా అవుతుంది.
అమ్మ
కాదు నీలా
సరే లేవురా, లేచి.
ఒకటేం రెండు అవుతుంది.
కొలుకో నేను
అరే లేచిన అంటే ఎత్తుకో ప్రేమతో.
సరే. సో గైస్ మా మా స్టోరీలు అందరు చూడండి.
చెమట ఉంది నాకు,
ఏ ఎత్తుకునే ప్రోగ్రామ్ ఉందిరా నీ హ్యాపీనెస్ కోసం.
చెమట ఉంది, వద్దే
వద్దు సెట్ ఉంది.
నేనే వద్దాను.
సెట్ ఉంది కాదు, స్వెట్, it's call sweat.
అంటే స్వెట్ ఉంటే నా వాడు వాడిని వదిలేస్తావా?
సో గైస్ చూసారు
అయితే పాపం స్వెట్ ఉంటే వద్దు, లైట్ పిచ్చ లైట్ కదా వాడు.
సరే నేనే లైట్ అంటున్నా, వద్దే వదిలేసి వద్దే, మీద స్మెల్ వస్తుంది.
చాలా. సో
అమ్మా.
మూడు గంటలు ఆడినా మేము, ఓడిగా
సో కష్టపడి ఓడిపోయారు అనమాట. మూడు గంటలు ఆడి వంశీగాడు రిషిగాడు వీళ్ళంతా కలిపి ఎవరు.
మేము ఓడిపోలే, ఓడగొట్టిండు అన్నది.
హైదరాబాద్
అట్లా కాదురా, మేము మనుషులు, ప్రజల మనుషులు గెలిచామను.
ఇప్పుడు మాట్లాడతలేదు అక్క. మేము ఆర్సీబీ లెక్క, వాళ్ళు అందరూ కప్పులు గెలిస్తే మేము హృదయాలు గెలుస్తాం,
సో గైస్ అయితే
అది
హృదయాలు గెలుస్తాము మనం.
రేపు మార్చి
ఇప్పుడు వీళ్ళ పెళ్లి చూపులు జరగబోతున్నాయి. నెక్స్ట్ వీళ్ళిద్దరు అట్లా రెడీ అవుతాయి, మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. పట్ట పట్టు పట్టు పడితే పట్టు చీర కట్టుకుంటారా?
పెళ్లి చూపులకు కూడా రెడీ అవుతారు, పెళ్లి చూపులకు రెడీ అవుతారా మీ అమ్మమ్మ?
నెక్స్ట్ జస్ట్ నార్మల్గా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చినప్పుడు నార్మల్ చీర కట్టుకుంటాము. మా ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు మా ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు నార్మల్ చీర కట్టుకుంటాము.
పడిచీర కడతాం మేము, మళ్ళీ పడిచీర తేవాలి.
మేము వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఏ డ్రెస్ వేసుకుంటాడో తెలియదు, డ్రెస్ వేసుకుంటాడో లేదో కూడా నాకు తెలియదు.
సో గాయ్స్, ఈ వీడియో కనుక మీకు
సో
రే లాస్ట్ వీడియోలో తగ్గినావా?
నచ్చినట్లయితే
నయనతార ఇప్పుడు ఏమంటుందంటే, నా జయక్క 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 కూడా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకుంది కాబట్టి నేను నీతో ఎంగేజ్మెంట్ చేసుకుందాం అనుకుంటున్నా.
డ్రెస్ చేసుకుంటాడో లేదో తెలియదు అంట.
నాకు ఫస్ట్ వాట్సాప్ మేము ఉన్నాం, మేము ఉన్నాం, మేము ఇక్కడ ఉన్నాం, మేము రెండు తల
గైస్ ఏంటి గైస్, ఏంటి గైస్, ఫస్ట్ ఎంగేజ్మెంటా లేకపోతే పెళ్ళా
ఎంగేజ్మెంట్కి ప్లాన్ చేసుకుంటాం, ప్లాన్
first night.
అంటున్నావా?
చేసుకుంటాం కదా.
ఫస్ట్ ఫస్ట్ నైటా తర్వాత పెళ్ళా అని ఆలోచిస్తున్నాం.
So guys సో గైస్ యాక్చువల్గా నా వీడు మేము ఏమనుకున్నామంటే వీడు ఒప్పుకోడు, ఏం మాట్లాడుతున్నావు అట్లాంటి స్టోరీలు గీలు
అరే ఎండింగ్ ఇయ్యవా ప్లీజ్?
అరే నా పిల్లగాడు నా గురించి ఎందుకు ఒప్పుకోడు?
పెట్టరని.
అమ్మో దేవుడా, ఇది స్పోర్ట్స్ గర్ల్ స్పోర్ట్స్ వేసుకుందని ఎంత బిల్డప్ దెంగుతుందో అప్పటి నుంచి.
స్పోర్ట్స్ చేసుకుందంట.
ఆడింది సారీ స్పోర్ట్ డ్రెస్ ఇది ఈడు ఆడింది ఈడు, ఇది ఓవర్ దెంగుతుంది. సో గైస్ నెక్స్ట్ వీడియోలో వీళ్ళిద్దరు ఎంగేజ్మెంట్ చేసుకుంటారో లేదా అని చూద్దాం. ఇంటర్నెట్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to
ఉంగరాలు ఎవరు స్పాన్సర్ చేస్తారు?
GULLY PORIS.
ఉంగరాలు.
శ్రీప్రభ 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 పెళ్లి పెద్ద ఈ నుండి మేము మా నీకు మా ఇంటి తరపు నుండి నాకెవరు లేరు, వీళ్ళే కాబట్టి ఒక గోల్డ్ రెండు మూడు తులాల ఉంగరం తీసుకొస్తుంది.
నేను వస్తా తులా. అరే అది గ్రామంలోనే నేను ఫీల్ కాకపోయేదాన్ని. నువ్వు కూడా ఉన్నావు దాంట్లో, మన ఫ్యామిలీ లేదా?
నేను లేను, నేను వీడి వీడి ఫ్యామిలీ,
అది నీ ఫ్యామిలీ కదా.
మా ఫ్యామిలీ, నా బెస్ట్ ఫ్రెండ్,
చూసినావా జయక్క
వీడి family.
నా బెస్ట్ ఫ్రెండ్, నా ఫ్యామిలీ.
చెప్పే కొంచెం జయ మరి ఆడతలు రావాలి తులం పెట్టాను.
వాళ్ళ ఫ్యామిలీ అంటున్నా. అవును, ఇప్పుడు వాడు మాట్లాడి నాకు ఇప్పిస్తాడు.
Okay guys, good night, take care.
So తులం కోసం అన్నా సరే దెంగేస్తా అన్నమాట.
సో గైస్ ఉంగరం ఉంగరం ఇప్పించేటప్పుడు వీడియో కొడుతుంది అనమాట.
సో గైస్ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, comment and subscribe to Gully
అరే ఖచ్చితంగా ఉంగరం కావాలని కామెంట్లలో పెట్టండి.
వంశీకి ఉంగరం కావాలని కామెంట్లో పెట్టండి.